Celebrity inspire sari collection నేను మీకోసం తీసుకొని వచ్చానండి. అమేజింగ్ లుక్ లైక్ సారీ మీరు చూడండి ఎంత బాగుందో. Special Kanjeevaram with silver colour zari border ఎంత బాగుందో చూస్తున్నారా? అది అది కాదండి, బ్లౌజ్ కూడా చూడండి, అది కూడా వచ్చేసింది సిల్వర్ లో, అంటే టోటల్ కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ లో సెమీ కాంజీవరం సారీస్ అండి. అది వచ్చేసిన తర్వాత దీంట్లో మీరు చూస్తున్నారా కలర్ కాంబినేషన్, అబ్బా అద్రిపోయిందండి. అలాంటిది కలెక్షన్ నేను తీసుకొని వచ్చాను. పళ్ళు అనేది ఈ విధంగా డార్క్ కలర్ షేడ్ లో పళ్ళు ఉంటుందన్నమాట. ఆల్ ఓవర్ సారీస్ అయితే మీరు చూడండి ఈ విధంగా సారీస్ మీకు దొరుకుతుంది. అది కూడా యాజ్ ఫ్యాక్టరీ రేట్ లో కలెక్షన్ దొరుకుతుంది కాబట్టి best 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 option. Beautiful beautiful beautiful. మొత్తానికి జకాత్ వివింగ్ బార్డర్ అండి. జకాత్ వివింగ్ బార్డర్ లో బ్యూటిఫుల్ అందమైన ప్యాటర్న్ కలెక్షన్ నేను మీకోసం తీసుకొని వచ్చాను. Boxes item collection, yes of course laptop size bag size collection combination నేను మీకోసం తీసుకొని వచ్చాను. హాయ్ అండి, సారీ సముద్రం చూసేది ఉన్నదా? పట్టు సారీస్ కి సంబంధించిన సూరత్ మొత్తం తిరిగారండి. పట్టు సారీస్ కలెక్షన్ చూస్తున్నారా? ఎంత బ్యూటిఫుల్ అద్భుతమైన కలెక్షన్ నేను మీకోసం ఇవాళ తీసుకొని వచ్చాను అనమాట. ఈ విధంగా పార్సల్స్ కలెక్షన్స్ అనేది చూస్తున్నారా? బాక్స్ ప్యాకేజింగ్ కలెక్షన్ చూడండి అండి, ఎంత హై రిచ్ గా కలెక్షన్స్ ఉన్నదో. సో పదండి మనం ఇంట్రొడ్యూస్ చేద్దాం కొన్ని బ్యూటిఫుల్ కలెక్షన్. నమస్తే, నేను మీ Kanak and today I'm going to show you beautiful just like famous saris, మన సౌత్ కి సంబంధించిన స్పెషల్ మటీరియల్స్ కలెక్షన్ అన్నమాట. దాంట్లో కాంజీవరం వచ్చేసింది, దాంట్లో సిల్క్ సారీస్ వచ్చేసింది, దాంట్లో పట్టు సారీస్ వచ్చేసింది, దాంట్లో కాంచీ పట్టు వచ్చేసింది. వామ్మో ఎన్ని గణం వెరైటీస్ ఉన్నాయి, వన్ వీడియోలో షో చేయలేను. కానీ ఈ మొత్తం సెక్షన్ లో నేను మీకోసం తీసుకొని వచ్చానండి మన తెలుగు పీపుల్స్, మన సౌత్ పీపుల్స్ కోసం as usual beautiful ethnic pattern saris collection. So start చేద్దామా? ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మీకోసం తీసుకొని వచ్చానండి just like Kanjeevaram semi Kanjeevaram saris అండి. అది వచ్చేసిన తర్వాత దీంట్లో మీరు చూస్తున్నారా కలర్ కాంబినేషన్, అబ్బా అద్రిపోయిందండి. అలాంటిది కలెక్షన్ నేను తీసుకొని వచ్చాను. పళ్ళు అనేది ఈ విధంగా డార్క్ కలర్ షేడ్ లో పళ్ళు ఉంటుందన్నమాట. ఆల్ ఓవర్ సారీస్ అయితే మీరు చూడండి ఈ విధంగా సారీస్ మీకు దొరుకుతుంది. అది కూడా యాజ్ ఫ్యాక్టరీ రేట్ లో కలెక్షన్ దొరుకుతుంది కాబట్టి బెస్ట్ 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 ఆప్షన్ మన అజ్మీరా ఫ్యాషన్ లో. నాన్న ఎక్కడ సూరత్ స్టేషన్ కి రండి, సూరత్ మొత్తం తిరిగేసండి, దాని తర్వాత అజ్మీరా ఫ్యాషన్ కి విజిట్ చేయండి. ఎందుకు అని అంటే మీరు ఫస్ట్ బయట వెళ్ళేసి ఎక్స్పీరియన్స్ తీసుకోవాలి వద్దా? ఎక్స్పీరియన్స్ తీసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసేయండి. తప్పకుండా ఒక నేను చెప్తాను మీకు, బయట మార్కెట్ కన్నా నిజంగానే చాలా తక్కువ రేట్లో కలెక్షన్స్ దొరుకుతాయి. సెలబ్రిటీ ఇన్స్పైర్ సారీ కలెక్షన్ నేను మీకోసం తీసుకొని వచ్చానండి. అమేజింగ్ లుక్ లైక్ సారీ మీరు చూడండి ఎంత బాగుందో. Special Kanjeevaram with silver colour zari border ఎంత బాగుందో చూస్తున్నారా? అది అది కాదండి, బ్లౌజ్ కూడా చూడండి, అది కూడా వచ్చేసింది సిల్వర్ లో, అంటే టోటల్ కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ లో విదిన్ సిక్స్ థర్టీ ప్రాపర్ గా సారీ లెంత్ ఉంటుందండి. బ్లౌజెస్ గురించి చెప్పాలంటే ఎయిటీ సెంటీమీటర్ నుంచి వన్ మీటర్ వరకు బ్లౌజ్ సైజెస్ తప్పకుండా దొరుకుతుంది. ఇంకొక డస్టీ కలర్ ఐటమ్ లో ఇన్స్టాగ్రామ్ ఫేమస్ సారీ అండి. డస్టీ కలర్ కాంబినేషన్ లో సిల్క్ సారీ నేను తీసుకొని వచ్చాను. ఇవన్నీ saris only and only sample piece మాత్రమే నేను మీకోసం తీసుకొని వచ్చానండి. ఈ చూడండి, వావ్, మన ఆ, చెప్పేసండి Tamil Nadu Kerala special collection sari and మన సౌత్ కి తెలుగు పీపుల్స్ చెప్పాలంటే ఆ, చూడండి ఎంత బాగుందో. ఇదే విధంగా సింగిల్ ఐటమ్ బయట మార్కెట్ లో ఎన్ని గణం రేట్లు పెట్టి అమ్ముతున్నారు తెలుసా? సో మీరు రేట్ గురించి ఏమైనా ఎంక్వైరీస్ ఉంటే తప్పకుండా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ లో పెట్టేసండి ఫ్రెండ్స్. వావ్, ఈ చూడండి డార్క్ కలర్ షేడ్ లో బ్యూటిఫుల్ ప్యాటర్న్ నేను మీకోసం తీసుకొని వచ్చానండి. కాంట్రాస్ట్ కలర్ డిజైనర్ ఐటమ్ ఉంటుంది. అలాంటిది కలర్ కాకుండా కొంచెం golden imitation one gram gold sari చూడండి, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. మొత్తానికి జకాత్ వివింగ్ బార్డర్ అండి. జకాత్ వివింగ్ బార్డర్ లో బ్యూటిఫుల్ అందమైన ప్యాటర్న్ కలెక్షన్ నేను మీకోసం తీసుకొని వచ్చాను. Boxes item collection, yes of course laptop size bag size collection combination నేను మీకోసం తీసుకొని వచ్చాను. కాంజీవరం లుక్ సారీ, వావ్. అంటే ఒక రీల్ చూసారా, జస్ట్ లుకింగ్ లైక్ వావ్, అదే మీరు వచ్చేస్తారు చూడండి, అలాంటిది కలెక్షన్ నేను మీకోసం తీసుకొని వచ్చాను. కామెంట్ సెక్షన్ లో నాకు తప్పకుండా చెప్పేసండి ఫ్రెండ్స్, కలెక్షన్స్ ఎలా నచ్చినాయో, ఇంకా మీరు ఏ కలెక్షన్ చూడాలి అని నేను అనుకుంటున్నారు. ఓపెన్ చేయనా? చాలా అద్భుతమైన ఉంది. ప్యాకేజింగ్ చూడండి గాయస్, ప్యాకేజింగ్ చూడండి. ఇలా సారీ యూజ్ చేసుకున్న తర్వాత ఇది మనం జ్యువెలరీ పెట్టుకోవడానికి కూడా యూజ్ అవుతుంది. చూడండి అంత ప్లాస్టిక్ the boxes, ఎంత అద్భుతమైన ప్యాకేజింగ్ ఇస్తున్నాము. వావ్, నాకే పర్సనల్ గా ఎంత నచ్చేసిందంటే, అంటే చూడండి ఇది ఓన్లీ ప్లెయిన్ కాదు, దీంట్లో వివింగ్ చేశారు, కొంచెం లైట్ కలర్ ఉంటుంది కదా చూడండి. వావ్, పళ్ళు అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ లో వచ్చేస్తుంది. ఇంకొకటి బనారసి సిల్క్. బనారసి సిల్క్ లో బయట మార్కెట్ లో ఫైవ్ థౌజండ్ రూపీస్ కి సింగిల్ ఐటమ్ అమ్ముతున్నారు. మన దగ్గర ఎయిట్ హండ్రెడ్ రూపీస్ నుంచి కలెక్షన్ అనేది మొదలవుతుంది గాయస్. చూడండి ఎంత బాగుందో. ఈ విధంగా క్యాట్లాగ్ సారీ నేను చూపించబోతున్నాను మీకు. క్యాట్లాగ్ సారీస్ లో మన దగ్గర ఇక్కడ డిఫరెంట్ క్వాలిటీలో డిఫరెంట్ రేట్ లో కలెక్షన్ ఇక్కడ దొరుకుతున్నాయండి. ఇది కూడా ల్యాప్టాప్ సైజే, రామా కలర్ ప్యాటర్న్. ఇది చూడండి రామా కలర్ లో ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ తీసుకొని వచ్చాను. కలర్ ఏ విధంగా ఉన్నదో అదే సేమ్ కలెక్షన్ మీ నేను మీకోసం తీసుకొని వచ్చానండి. అది ప్యాకేజింగ్ ఇక్కడ ఉన్నదబ్బా. సో ఇప్పుడు వీడియో ఏం చేద్దామండి, ఓకేనా? ఎందుకంటే కలెక్షన్ ఎంత సూపర్ గా ఉన్నాయో చూస్తున్నారా? ఈ సూపర్ కలెక్షన్ ఇంకా మోర్ చూడాలి అని అనిపిస్తే కామెంట్ సెక్షన్ లో చెప్పేసండి. అండ్ ఇలాంటిది ఇంకా మహాసముద్రం సారీస్ లో కలెక్షన్ చూసేది అంటే ఒక్కసారి తప్పకుండా అజ్మీరా ఫ్యాషన్ విజిట్ చేయండి. మనం కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. బాయ్.